ఎంతమందికి జాబ్ లేదో జాబ్ లేని వారి కొరకు ప్రార్థన చేద్దాం. మంచి జాబ్స్ ఈ ప్రభా. ఉద్యోగం లేకుండా ఉన్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయి నాయన. వ్యాపారాల్లో పడిపోయిన వారిని లేవనెత్తయ్యా. అయ్యా ఒక కోల్పోయిన వారిని తిరిగి నాయన అద్భుతమైన కార్యం జరిగించు తండ్రి. అయ్యా ఆత్మీకంగా పడిపోయిన వారిని లేపయ్యా. ఉజ్జీవం లేవాలా, అభిషేకం రావాలా అయ్యా, అపోస్తుల సేవ లేవాలా. పడిపోయిన ఆత్మీయ జీవితాలు నాయన డ్రై స్పిరిట్ నుండి విడిపించు, ఎండిన ఎముకలని వెలిగించు దేవా. ఒక ఉజ్జీవం ప్రతి గృహములో, ఆత్మీయ ఎదుగుదల, ఆత్మీయ అభివృద్ధి, ఆత్మీయ మంట మా కల్వరి పరిచర్యలో ప్రతి ఇంటిలో లేచునుగాక అయ్యా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. రెండవదిగా ప్రభా, ఏ కుటుంబాల్లోనైతే నాయన దూరం అయిపోయారు నీకు నీ మందిరానికి, అట్టి వారు తిరిగి వెళ్ళాల, తిరిగి రావాలా, తిరిగి లేవాలా అయ్యా. ఏ ఇంటిలో ప్రభా నా తండ్రి సమస్యలు, సుడిగుండాలు, బాధలు, నిందలు, గాయాలు, అవమానాలు, పోరాటాలు ఉన్నాయి, విడిపించు దేవా. యవ్వనులు యవ్వన జీవితాలు పట్టుకో నాయన. అయ్యా స్త్రీలకి bleeding problem, P C O D, thyroid, fibroid నాయన, బుడగలు, నీటి బుడగలని, గడ్డలని, ఏ రోగమున్నా గర్భసంచి రోగములన్నీ గద్దిస్తూ స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం అయ్యా. నాయన ఎవరెవరి ఇళ్లలో వారి ప్రియులను పోగొట్టుకున్నారో ధైర్యాన్ని, ఆదరణని, ఓదార్పుని, బలాన్ని వారికి దయచేయండి అయ్యా. ప్రతి కుటుంబంలో జూమ్లో ఉన్న వారికి, యూట్యూబ్లో ఉన్న వారికి, చూసే వారికి, చూడబోయే వారికి విడుదల, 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 విడుదల. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుణ్ణి నాయన, యూట్యూబ్లో ఉన్న వారు అందరినీ, జూమ్లో ఉన్నవారిని నాయన ఆరాధనలో, ప్రార్థనలో ఏకీభవించే ప్రతి బిడ్డ విడుదల పొందునుగా కానీ ప్రార్థిస్తున్నాం అయ్యా. తండ్రి ఎవరెవరి అక్కర్లు ఉన్నారు, ఏ అవసరతలు ఉన్నారు, ఏ సమస్యలు ఉన్నారో వారికి విడుదల జరగాల అయ్యా. అక అకాల వర్షాలు, ఆకస్మిక మరణాలు, ఆకస్మిక యాక్సిడెంట్స్, బంధకాలు, కాపుదల కావాలి దేవ స్తోత్రం. ఎవరెవరికి ఏ సమస్యతో ఏడుస్తున్నారో విడిపించయ్యా. మా దగ్గరికి ప్రేయర్ రిక్వెస్ట్ తెచ్చిన వారు, మాకు మెసేజ్ పెట్టిన వారు, ఫోన్ కాల్ చేసిన వారు, మెయిల్ పంపిన వారు, అయ్యా లైవ్లో ఉన్నవారు అందరికీ విడుదల జరుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ఈ నాయన ఈ ప్రార్థన దినాల్లో అందరిని సిద్ధపరచు, అందరినీ వెలిగించు, అందరినీ భద్రపరచు. నీ దాసుడైన నేనని ఏం ప్రసంగించాలో, ఏ ఆరాధనలో పాటలు పాడాలో, అనాలోచిత ఆరాధన కాదు, నామకార్థ ఆరాధన కాదు, నామకార్థ ఇన్స్ట్రుమెంట్ కాదయ్యా. అభిషేకంతో, ఆత్మ బలముతో పాడాలా, ఆత్మ బలముతో ప్రతి దినము జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం. ఆన్లైన్లో ఉండేవారు ఆయా ఏదో చెయ్యాలని చెయ్యొద్దయ్యా, ఆత్మానుసారముగా ఎడిటర్స్ కానీ, కెమెరా కానీ, సౌండ్ ఆపరేటర్స్ కానీ, పరిచారకులు కానీ చేయుదురుగా కానీ దీవిస్తున్నాం ప్రభా. అయ్యా అడుగు పెట్టేవారు, అడుగు పెడుతున్న వారు విడుదల పొందాలా. బెల్లంపల్లిలో ప్రామిస్ ల్యాండ్లో అయ్యా సరిహద్దులు విశాలపరచబడాలా, ఆత్మల పంటగా మారిపోవాలా, ఉజ్జీవం లేవాలయ్యా, బంధకాలు తెగిపోవాలి యేసు నామములో. ఇట్టి విధంగా మీరు సహాయం చేయండి. మా కుటుంబాన్ని బలపరచండి, మాతో ఉన్న బిడ్డల్ని బలపరచండి, మాతో ఉన్న స్టాఫ్ని బలపరచండి, మాకు కావలసిన మెటీరియల్ దయచేయండి. అన్నిట్లో మీ సన్నిధి మా అందరికీ తోడయుండి నడిపించును గాకాని యేసు రక్తముతో ప్రతి కుటుంబాన్ని మమ్మల్ని సీల్ చేస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు.